అంకుల్, ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
మనకి ఎవరు పని చేస్తారో వాళ్ళకి కల్పిస్తాం. పని చేయలకి మన అంతే.
అరే ఆ-
వాళ్ళు ఇప్పుడు మొత్తం డ్రైనేజ్ జామ్ అయింది, అన్నీ అయింది, లోపల నీళ్ళు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఎవరు పట్టించుకుంటలేరు. మళ్ళా ఎవ- ఎవరు చేపిస్తే వాళ్ళకి చేస్తాం మేము.
ఉమ్. అంటే ఏ పార్టీకి, అంటే ఏ పార్టీ?
ఏ పార్టీకి అంటే చెప్పలేము. ఎవరు పని చేస్తే వాళ్ళకి ఇస్తాం, పని చేయలేకి చేయము.
ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు గెలిచిన బీఆర్ఎస్ ఏం పని చేయలేదంటారా?
పని చేసిన వాళ్ళు ఇంతకు ముందు ఆయన గోపీనాథ్ చచ్చిపోయినాక పని పని చేస్తలేదు, లేకుంటే పని అవుతుండే. ఇక్కడ అంటే అక్కడ అంత ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఇబ్బంది అయిపోయింది.
ఉమ్. మీకు మీ కా- మీ కార్పొరేటర్ CN Reddy గారు ఉన్నారు కదా?
CN రెడ్డికి చెప్తున్నాం, ఆయన కూడా చెప్తున్నాం. ఇప్పుడు చే- చేపిస్తారో ఏమో చూడాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ, ఇప్పుడు చెప్పాలి, కంప్లైంట్ అయితే ఇచ్చినాం, ఏమైతే ఏమో చూడాలి.
ఉమ్, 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 ఉమ్.
ఆ, చేపిస్తే నే- ఎవరు పని చేస్తే వాళ్ళు కదా పని.
అంటే ఇప్పుడు ఈ Jubilee Hills బై ఎలక్షన్ లో మీ కార్పొరేటర్ CN Reddy గారు ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నారు. ఒకవేళ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆయన గెలిచే అవకాశం ఉందా?
ఆ, ఉన్నది ఉన్నది, కంపల్సరీ ఉంది.
ఉమ్,
ఆ, చేపిస్తున్నాం కదా, అక్కడక్కడ వస్తారు, అప్పుడప్పుడు వస్తారు. నెల నీళ్ళు అది అది మొత్తం చూస్తూనే ఉంటారు ఆయన.
ఉమ్, ఉమ్.
అట్లా ఏం లేదు.
నవీన్ యాదవ్ నవీ- న- నవీన్ యాదవ్ CN Reddy CN Reddy ఇద్దరిట్లలో ఎవరు మంచిగా చేస్తారు?
ఆ భర్త నవీన్ యాదవ్ ఉన్నాడు కదా ఆయన.
ఆ, ఇప్పటి వరకు CN Reddy అని చెప్పేసి అన్నారు కదా.
అరే CN Reddy కూడా చేస్తున్నాడు వచ్చి అప్పుడప్పుడు. ఆయన కూడా ఇప్పుడు వచ్చి చేపించినాడు ఆయన ఇంకా గలీలా.
ఉమ్.
ఆ, అట్లా అట్లా ఏం లేదు.